స్వాగతం. ఈరోజు మనం ప్రజాపతి అనే భావన గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మనకు అందిన ప్రజాపతి మూల పదార్థం మరియు దాని అభివ్యక్తులు అనే గ్రంథం ఆధారంగా ఈ చర్చ చేద్దాం. ప్రాచీన భారతీయ ఆలోచనలో ఇది చాలా కీలకమైన భావన కదా?
అవును, చాలా కీలకం.
మరి దీన్ని అర్థం చేసుకోవడమే మన లక్ష్యం. సరే, ఆ, అసలు మొదలు పెడదాం. ప్రజాపతి అంటే ఏమిటి? ఈ మూలాల్లో ఏమని ఉంది?
హ్మ్, ఈ మూలాల ప్రకారం చూస్తే ప్రజాపతి అనేది కాలతత్వం, అంటే కాలమనే మూలకం, దాని నుంచి పుట్టిన మొట్టమొదటి సూత్రమనమాట.
కాలం నుంచా? ఆసక్తికరంగా ఉందే.
అవును, ప్రాథమికంగా దీన్ని మహత్తత్వమని లేదా మనస్తత్వం అని కూడా అంటారు. అంటే ఇది ఇదొక విశ్వవ్యాప్త మేధస్సు లాంటిది, విశ్వ మనస్సు అనుకోవచ్చు.
ఓహ్, విశ్వమనస్సు.
ఆ తైతిరీయ సంహిత, శతపథ బ్రాహ్మణం లాంటి ఎన్నో పాత గ్రంథాలు కూడా ప్రజాపతిని ఈ విశ్వ మనస్సుతో పోలుస్తాయి. అంటే సృష్టికి ముందే ఉన్న ఒక ఒక తెలివైన ప్రాథమిక పదార్థం అట్లా.
భలే ఉంది. కాలం నుంచి పుట్టిన విశ్వమేధస్సు అంటే భౌతిక సృష్టి కన్నా ముందే ఒక చైతన్యముందంటారా? దాని స్వభావం
అది అది వ్యక్తమా లేక అవ్యక్తమా, ఎలా ఉంటుంది?
సరిగ్గా అడిగారు. అదే చాలా ముఖ్యమైన విషయం. ఇది పదార్థం, శక్తి, క్రియలు వీటన్నిటికీ ఒక మూల బీజం లాంటిది. ఇది పూర్తిగా అవ్యక్తం కాదు, కానీ అవ్యక్తానికి చాలా దగ్గరగా, దాదాపు అవ్యక్తమన్నమాట.
దాదాపు అవ్యక్తం.
ఆ సుశ్రుత సంహితలో ఏం చెప్పారంటే, ఇది అవ్యక్తం నుండే వస్తుంది, దాని లక్షణాలు ఉంటాయి, కానీ అది పూర్తిగా అవ్యక్తం కాదు. అంటే ఒక ఒక మధ్యస్థ స్థితి లాంటిది.
అర్థమైంది. అంటే సంభావ్యతకి వాస్తవికతకి మధ్యలో ఉన్నట్టుగా అనమాట.
అవును, దాదాపు అట్లాగే.
మహాభారతంలో అనుగీతా పర్వంలో దీనికి బోలెడు పేర్లున్నాయని నేను విన్నాను. ఆ పేర్లు దీని స్వభావాన్ని ఇంకా బాగా వివరిస్తాయంటారా?
అవునవును, ఖచ్చితంగా. అనుగీత పర్వం ఈ మహత్తత్వాన్ని మహానాత్మాని, మహామతి అని, అన్ని గుణాలకు ఆరంభమని, అదే మొదటి సృష్టి అని చెప్తుంది.
ఓ అక్కడ దాని పనులను బట్టి చాలా పేర్లిచ్చారు. కొన్ని ముఖ్యమైనవి చూద్దాం. ఉదాహరణకు మహాన్ అన్నారు. అంటే దాని అనంతమైన విస్తృతి.
అనంతమైనది.
అవును. ఆత్మ అన్నారు. అంటే జడపదార్థాలలో కూడా లోబల ఉండే ఒక చైతన్యం లాంటిది.
ఓకే.
విష్ణు అన్నారు. అంటే అంతటా వ్యాపించి పదార్థాల నిర్మాణం మొదలుపెట్టే శక్తి. బహుశా ఇదొక ఒక ఆదిమ విశ్వశక్తి లాంటిది కావచ్చు.
అంటే ఒక ఫండమెంటల్ ఫోర్స్ లాంటిదా?
చెప్పలేము, కాని అటువంటి ఆలోచన ఉంది. ఇంకా మతి, ప్రజ్ఞ, స్మృతి వంటి పేర్లు ఉన్నాయి. ఇవి దాని తెలివి, చైతన్యం, అంటే ఆలోచన, జ్ఞానం, జ్ఞాపక శక్తిని సూచిస్తాయి.
జ్ఞాపక శక్తి కూడానా?
ఆశ్చర్యంగా ఉంది.
అవును, పదార్థాలు కలిసి ఉండటానికి, కదలడానికి, ఆ స్వీయ రక్షణకు, ప్రాణులలో జ్ఞాపకశక్తికి కూడా అదే కారణమని చెప్తారు.
అద్భుతం.
ఇంకా జిష్ణు, వీర్యవాన్ లాంటి పేర్లు. ఇవి దాని క్రియాశీలక శక్తిని, నియంత్రించే స్వభావాన్ని, కొత్తవి సృష్టించే సామర్థ్యాన్ని చూపిస్తాయి.
భలే ఉంది. అంటే ఈ పేర్లన్నీ అవన్నీ కలిపి ఒకే భావన యొక్క వేరువేరు పార్శ్వాలను చూపిస్తున్నాయన్నమాట. విస్తారత, చైతన్యం, శక్తి, జ్ఞానం అన్నీ.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక లిస్టు కాదు, ఆ ప్రాథమిక సూత్రం ఎంత బహుముఖంగా ఉందో చెప్పే ప్రయత్నం.
మరి ప్రాచీన విశ్వదృష్టిలో దీని ప్రాముఖ్యత ఏమిటి? ఎందుకింత విశ్లేషణ?
ఆ అక్కడే సామా ఇంట్రెస్టింగ్ ఉంది. అసలు భౌతిక ప్రపంచం ఏర్పడక ముందే ఒక సూక్ష్మమైన, తెలివైన ప్రాథమిక సూత్రం ఉందని ఊహించడమే గొప్ప విషయం కదా.
నిజమే.
ఇది మనసు, పదార్థం, శక్తి వీటన్నిటిని వేర్వేరుగా చూడకుండా వాటన్నిటికీ మూలమైన ఒక ఏకీకృత భావనను ఇస్తుంది. ఇది అవ్యక్తమైన మూలాన్ని మనకు కనిపించే వ్యక్తమైన సృష్టితో కలిపే ఒక వంతెన లాంటిది.
అంటే విశ్వానికి పునాది అదేనా? మేధస్సు, పదార్థం రెండూ అదేనా?
అవును, ఆ గ్రంథాల ప్రకారం అదే భావన. విశ్వానికి పునాదిగా పనిచేసే మేధస్సు, అదే సమయంలో పదార్థానికి మూలం కూడా.
నిజంగా ఇది చాలా మౌలికమైన ఆలోచన. అంటే సృష్టి వెనుక యాదృచ్ఛికత కాదు, ఒక చైతన్యం, ఒక వ్యవస్థ ఉంది అనే లోతైన అంతర్దృష్టి ఇందులో కనిపిస్తోంది.
అవును. ఈ మహత్తత్వం అనే బహుముఖ అస్తిత్వం గురించి ఆలోచిస్తున్నప్పుడు, అంటే దానికి అనంతమైన విస్తృతి, చైతన్యం, సృజనాత్మక శక్తి, ఒక క్రమం, జ్ఞాపకశక్తి, ఇన్ని లక్షణాలున్నాయి కదా.
అవును.
అప్పుడు సహజంగానే ఒక ప్రశ్న వస్తుంది. ఆధునిక భౌతిక శాస్త్రంలో మనం ప్రాథమిక క్షేత్రాలు, ఫండమెంటల్ ఫీల్డ్స్ అంటాము, లేదా క్వాంటం సమాచారం, క్వాంటం ఇన్ఫర్మేషన్ అంటాం కదా.
ఆ.
మరి ఈ ఆధునిక భావనలకు ఈ ప్రాచీనమైన, ప్రాథమికమైన, తెలివైన పదార్థం గురించిన ఆలోచనకు ఏమైనా పోలిక ఉందా, లేక ఇవి పూర్తిగా వేర్వేరా?
ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. బహుశా భవిష్యత్తులో ఈ రెండింటినీ కలిపే సిద్ధాంతాలు వస్తాయేమో.
ఏమో చూడాలి.
సరే, ప్రస్తుతానికి ఈ మూలాల ఆధారంగా ప్రజాపతిపై మన పరిశీలనలో ఇక్కడితో ముగిద్దాం. చాలా ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి.